ఫ్రెండ్స్ అందరూ బాగుండారా? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ టచ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇదైతే నేను ఇలా బొప్పాయి ముక్కలు తింటున్నాను. బొప్పాయి ముక్కలను కర్బూజా ముక్కలు తింటున్నాను అనమాట. మా అబ్బాయికి మా వారికి పెట్టాను అనమాట. కొద్దిగా ఉంటే ఇంక నేను తింటా ఉన్నాను. నేను దీంట్లో టమోటా పచ్చడి కూడా పెట్టాను ఫ్రెండ్స్. అంటే నేను కొలతలతో ఏం పెట్టలేదు, నాకు ఊరామరిగ్గా వచ్చు కాబట్టి పెట్టాను. చూడండి, మన వీడియోలోకి మనం వెళ్ళిపోదాము. నేను ఇక్కడ ఒక అమ్మాయి గురించి చెప్పాలనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఎందుకంటే ఆ అమ్మాయి నాతో చెప్పమంది, కాకపోతే ఊరు పేరు చెప్తే పేరు చెప్పొద్దు, పేరు చెప్తే ఊరు పేరు చెప్పొద్దు అక్క అంది. పాపం చాలా బాధపడుతుందంట. పెద్దోళ్ళు అంటారు కదా, ఆడదానికి ఆడదే శత్రువు అని చెప్పేసి అని. నేను ఆ అమ్మాయి గురించి మాట్లాడాలనుకుంటున్నాను. అంటే అనుమానము నిజంగా ఒకవేళ తప్పు చేసిందో దాని గురించి మనం తెలుసుకుందాము. ఆ అమ్మాయిది ఊరు అయితే వచ్చేసి మా ఊరే ఫ్రెండ్స్, వేరే ఊరైతే కాదు, మా ఊరేను. మా కళ్ళెదురుగానే తిరిగే అమ్మాయి. కాకపోతే ఏంటంటే పేరు చెప్పను, పేరు చెప్తే అందరికీ తెలిసిపోద్ది కాబట్టి మళ్ళీ గొడవలు అవుతాయి. అందుకని చెప్పేసి అని పేరైతే చెప్పను. మా ఊరని చెప్పాను కాబట్టి. ఏంటంటే ఇప్పుడు నేను చెప్పే అమ్మాయిదేమో మా ఊరు, ఇంకొక అమ్మాయిది వచ్చేసేమో ఒంగోలు దగ్గర. ఒంగోలుకి మాకు ఒక 30 కిలోమీటర్ల దూరం ఉంటుంది. అందుకని మీకు ఒక క్లారిటీ వస్తుందని చెప్తున్నాను అనమాట. అయితే ఇప్పుడు నేను చెప్పే అమ్మాయి అయితే ఫ్రెండ్స్, తప్పు చేసిందో చేయలేదో దేవుడికి తెలియాలి. నాకు ఆ అమ్మాయి చెప్పిన విషయాలు నేను చెప్తానమాట. ఒకవేళ తప్పు చేసినా కానీ అవతల అమ్మాయి అలా చేయటం కరెక్ట్ కాదని చెప్పేసి అని నాకు అనిపిస్తుంది. కానీ నేనైతే ఆ అమ్మాయి చెప్పింది చెప్పినట్టు చెప్తాను, నాకు తెలిసింది కూడా నేను చెప్తాను. ఏం జరిగిందంటే ఫ్రెండ్స్, అమ్మాయి పనికి వెళ్ళిద్ది. ఏం పని అంటే ఒక పని ఏదేం లేదు, కంకర పోయటానికని స్లాపులకు పోతారు కదా, స్లాపులకి కంకర పోయటానికి, ముఠా పనికి, దేనికంటే అది దానికి పోతూ ఉంటుంది అనమాట. ఆ మేస్త్రి అనే ఆయన, ఇప్పుడు నలుగురు, ఒక మేస్త్రి ఉంటే నలుగురు వస్తారు కదా ఆయన దగ్గరికి, అట్నే ఆ అమ్మాయి కూడా వెళ్తూ ఉంది. వెళ్తుంటే ఆ మేస్త్రి ఇంకా అనుకోండి, మేస్త్రి ఏంటంటే పని ఫోన్ చేస్తుంటారు కదా ఇప్పుడు ఎవరైనా కానీ మేస్త్రిగా ఉన్నప్పుడు కొంతమంది పనులకు వచ్చేవాళ్ళు ఫోన్లు చేస్తుంటారు, ఎక్కడ పని ఏంటని, లేదంటే మేస్త్రి అయినా చెప్తాడు ఎక్కడుంది పని ఏంటనేది. అయితే ఆ మేస్త్రికి ఈ అమ్మాయికి సంబంధం ఉంది అని మేస్త్రి భార్య అనుమానం. మా ఊరు అమ్మాయికి మేస్త్రికి సంబంధం ఉందని మేస్త్రి భార్యకి అనుమానం అనమాట. అయితే ఆ అనుమానము అది ఆ అమ్మాయి అయితే సంబంధం లేదంది. సంబంధం ఉందో లేదో నేను లాస్ట్లో చెప్తాను. ఒకవేళ సంబంధం ఉండా మేస్త్రి భార్య ఈ పని చేయకుండా ఉంటే బాగుండేదని నాకు అనిపించింది. స్టోరీ మొత్తం వినండి, విన్న తర్వాత మీరు నాకు కామెంట్ చేయండి, ఎలా అంటే ఆ అమ్మాయి చేసింది కరెక్టా రాంగ్ అనేది.
ఏంటంటే ఫ్రెండ్స్, ఈ అమ్మాయి పనులకి వెళ్తూ ఉంటుంది. పనికి వెళ్ళేటప్పుడు ఏంటంటే నాకు తెలిసి బేల్దారి పనులకి వెళ్ళేవాళ్ళు ఒకళ్ళు, అంటే వాళ్ళని తక్కువ చేసి మాట్లాడటం కాదు చెప్తున్నా, బేల్దారి పనికి వెళ్ళేవాళ్ళు ఒకళ్ళు, కంకర పనికి వెళ్ళేవాళ్ళు ఒకళ్ళు, పొలం పనికి వెళ్ళేవాళ్ళు ఒకళ్ళు. ఏంటంటే ఇప్పుడు బేల్దారి పనికి వెళ్తున్నారనుకోండి, ఖచ్చితంగా హస్బెండే తీసుకెళ్ళి వదిలిపెట్టాలని ఏం లేదు. ఎవరి బండి అంటే వాళ్ళ బండి ఎక్కిపోతుంటారు. ఎందుకంటే వాళ్ళు పనులకు వెళ్ళాలి కాబట్టి. అంత మాత్రానే వాళ్ళకి బండి ఎక్కించుకున్నవాడికి ఎక్కిన దానికి సంబంధం ఉందంటే అది రాంగు. ఎందుకంటే ఇప్పుడు ఓ పనికి వెళ్ళేటప్పుడు ఏంటంటే ఆ మేస్త్రి అమ్మాయి ఈ బండి ఎక్కి వెళ్ళిపోమ్మా అని అంటారు. ఎందుకంటే మేస్త్రి ఛార్జీ డబ్బులు ఇవ్వాల్సి వచ్చిందని అలా అప్పచెప్పి పంపిస్తుంటారనమాట. అలాగే మేస్త్రి ఏంటంటే ఆ అమ్మాయిని ఒకసారి రెండుసార్లు బండి ఎక్కించుకొని పని దగ్గరికి అయితే తీసుకెళ్ళాడంట. తీసుకెళ్తే ఆ తీసుకెళ్ళినప్పుడు ఈ అమ్మలక్కలు ఉంటారు కదా ఎవరో ఒకళ్ళు, వాళ్ళు మేస్త్రి భార్య చెప్పారు, మీ ఆయన పలానా అమ్మాయిని బండి ఎక్కించుకొని వస్తున్నాడు అని చెప్పి. ఇక్కడ జరిగింది ఒకటైతే ఇంకోటైనా కామించుకొని చెబుతారు కదా ఫ్రెండ్స్, కామించుకొని చెప్పారు. ఆ మేస్త్రి భార్య బాగా ఎర్రెక్కించుకుంది. ఎర్రెక్కించుకొని ఈ అమ్మాయికి 1-2 సార్లు అయితే ఫోన్ చేసిందంట. ఏందమ్మా ఎట్టాడు సంగతి అని చెప్పేసి. ఈ అమ్మాయి ఏం చెప్పిందంటే అదేం లేదక్క అని చెప్పేసి అని అందంట. ఈ మేస్త్రి భార్య ఒప్పుకోదుగా, అనుమానం కదా. సరేనని చెప్పేసి ఇంక ఈ అమ్మాయికి ఊరికి ఆమె ఫోన్ చేయటము తిట్టటము వీళ్ళిద్దరి మధ్య ఇది జరుగుతూ ఉంది. అందుకని ఈ అమ్మాయి ఏం ఆలోచించుకుందంటే, ఎందుకులే నేను ఆయన పనికి వెళ్తాం బట్టే కదా ఆమె అనుమానిస్తుంది, నాకెందుకని చెప్పేసి అని ఈ అమ్మాయి ఏం చేసిందంటే ఇంకా ఆ మేస్త్రి దగ్గరికి వెళ్ళకుండా వేరే ముఠాలోకి వెళ్ళిపోతుంది. అంటే వేరే కంకర ముఠాలోకి వెళ్ళిపోతుంది అనమాట. వెళ్ళేటప్పుడు ఈ భార్య ఇప్పుడు ఆ అమ్మాయి వెళ్ళిపోతుందిగా, సంబంధం ఉండాది అయితే ఇప్పుడు వదిలిపెట్టి వెళ్ళదు కదా, వేరే ముఠాలోకి వెళ్ళిపోయేటప్పుడు ఈ మేస్త్రి భార్య సైలెంట్గా ఉండాలి. సైలెంట్గా లేకుండా ఏం చేసిందంటే ఆ అమ్మాయి మీద కచ్చి తీర్చుకోవటానికి వాళ్ళ హస్బెండ్ కూడా ఏరే పనికి ఏదో పనికి వెళ్తాడనమాట. గ్రానైట్లోకి వెళ్తాడో లేకపోతే ఎక్కడికో వెళ్తాడు. వెళ్తుంటే ఈ మేస్త్రి భార్య కచ్చల్లా పెట్టుకొని ఏం చేసిందంటే ఈ అమ్మాయి భర్తకి ఆ మేస్త్రి భార్య ఫ్రెండ్ అయితే ఉంది కదా, ఆ అమ్మాయిని ఫోన్ నెంబర్ ఇచ్చి మాట్లాడుతుండు అని చెప్పేసి అని చెప్పింది. ఈ అమ్మాయి వాళ్ళ భర్తకి ఏంటంటే కొద్దిగా అమ్మాయిల పిచ్చి ఎక్కువ, అమ్మాయిల పిచ్చి ఎక్కువ అనమాట. సరేలే అని చెప్పేసి అని ఇంక వాడేంది అమ్మాయి ఫోన్ చేస్తే ఇంకే మగోడైనా ఎందుకు ఊరుకుంటాడు, మాట్లాడుతూనే ఉంటారుగా వాళ్ళు. ఇంక అట్ట మాట్లాడుకుంటా చేస్తా ఇప్పుడు ఈ అమ్మాయి భర్త ఆ మేస్త్రి భార్య ఫ్రెండ్ వాళ్ళ వీళ్ళిద్దరూ ఒకటయ్యారనమాట. అయిన తర్వాత ఇక ఇంట్లో పట్టించుకోవట్లే. కానీ ఈ అమ్మాయికి ఏంటంటే ఇంట్లో భర్త ఫోన్లో మునిగిపోయేది ఖచ్చితంగా భార్యకి అయితే తెలిసిపోద్ది ఎప్పుడు ఎలా ఉంటాడా ఏంటనేది ఫ్రెండ్స్. తెలిసిపోయేటప్పుడు ఈ అమ్మాయికి అనుమానం వచ్చి ఏంటంటే లేదు పని దగ్గర వాళ్ళు అట్ట ఇట్ట అంటే ఈ అమ్మాయి ఏమనుకుంటుందంటే సరేలే ఇప్పుడు నన్ను మేస్త్రి భార్య అనుమానించింది కదా, నేను ఎందుకు అలా అనుమానివ్వాలి, నిజంగా పని దగ్గర వాళ్ళు ఏమని చెప్పేసి అని ఈ అమ్మాయి కూడా ఆలోచించి ఈ అమ్మాయి పాటికి ఈ అమ్మాయి పాపం సైలెంట్గా ఉంటుంది. కానీ మేస్త్రి భార్య ఏంటంటే అదొక శాదిష్టి మొహం దానిలాగా ఉంది, శాదిష్టిది అది. అదేంటంటే వాళ్ళిద్దరికి సంబంధం ఉంది కదా, ఇప్పుడు నేను అనబిచ్చిన బాధ ఇది కూడా అనబోయాలని చెప్పేసి అని ఈ అమ్మాయి మీద కసి తీర్చుకోవటానికి. ఇక్కడ ఆలు లేదు పోలు లేదు, కొడుకు పేరు సోమలింగం అన్నట్టు ఇక్కడైతే అసలు ఏమి జరగలేదు పాపం, ఏమీ లేదు. కానీ అనుమానం అనేది పెనభూతంలాగా పుట్టుకుంది. ఈ అమ్మాయి పాటికి ఈ అమ్మాయి పనికి వెళ్తుంది, ఆ అమ్మాయి ఏం చక్క వాళ్ళ ఆయనతోటి అంటే ఎవరినైతే తోడు చేసిందో ఆ అమ్మాయి ఈ అమ్మాయి వాళ్ళ ఆయన ఏం చక్క మాట్లాడుకుంటున్నారు. ఈ మేస్త్రి భార్యకి ఇంక అబ్బో ఇంక అసలుకి సంతోషం ఆపబట్టలేక వెనకమాల అంతా బెరిగిపోయి, అంటే ఆమెకి ఇంకా నా భర్త జోలి ఇంకెట్టొస్తుంది ఏంది నేను చూస్తాను అంటే అదొక శాదిష్టతనం అనమాట. ఆ శాదిష్టతనంతో ఏమో శాదిష్ట ఆనందం పొందుతూ ఉందన్నమాట. ఈ అమ్మాయి ఏంటంటే ఇంకా మారతాడు ఇంకా మారతాడు ఇంకా మారతాడని పాపం ఒక అమ్మాయి అమ్మాయికి ఇంకా మారతాడు ఇంకా మారతాడని ఎదురు చూస్తూ ఉంది. మార్పులు అయితే ఏమాత్రం రాలేదు. ఆ అమ్మాయి చూసి చూసి అసలుకి ఎవరు ఈ అమ్మాయి ఫోన్లో ఈ రకంగా ఎందుకు మాట్లాడుతుంది చూద్దామని చెప్పేసి అని వాళ్ళ హస్బెండ్ నిద్రపోయేటప్పుడు ఈ అమ్మాయి లాగు తెలుస్తుంది కదా, లాగు తీసి చూస్తే ఇప్పుడు ఈ మేస్త్రి భార్య, ఇప్పుడు ఎవరైతే మేస్త్రి భార్య ఫ్రెండ్ ఉందో వాళ్ళిద్దరు కలిసి వీళ్ళ ఆయనకి వీడియో కాల్ చేసినట్టుగా ఉందన్నమాట అక్కడ. అది ఎట్టా తెలిసిందంటే మరి ఆయన స్క్రీన్ షాట్ తీసుకున్నాడో లేకపోతే ఏమన్నా తీయటం అంటే చెవు తగిలైనా ఒక్కోసారి అంటే మనం గబాను చూసేటప్పుడు చేయి తగిలైనా స్క్రీన్ షాట్లు వస్తుంటాయి కదా టచ్ ఫోన్లో అయితే, ఎట్టన్నా కానీ ఈ అమ్మాయి కంటే వాళ్ళిద్దరు వీడియో కాల్ చేస్తున్నట్టుగా ఈయన మాట్లాడుతున్నట్టుగా ఈ అమ్మాయికి అయితే కనిపించింది. కనిపించేళ్ళకి ఈ అమ్మాయి ఏం చేసింది, దాన్ని స్క్రీన్ షాట్ తీసి పెట్టుకొని ఈ అమ్మాయి ఫోన్లో ఫిట్ చేసి అంటే స్క్రీన్ షాట్ తీసి పెట్టుకుందనమాట. అడుగుదాము నిదానంగానే అడిగినప్పుడు వాళ్ళ భర్తను అడిగిందనమాట. ఫస్ట్ భర్తను అడగాలిగా, భర్తను అడిగింది, ఈ అమ్మాయి ఎవరు, ఈ అమ్మాయి ఎవరు, ఈ మేస్త్రి భార్య నాకు తెలిసి ఈ అమ్మాయి ఎవరు, నువ్వెందుకు వీళ్ళతోటి వీడియో కాల్ చేసి మాట్లాడుతున్నావు అని చెప్పేసి అని నిలదీసి గట్టిగా అడిగింది. అడిగితే ఆయన ఏమన్నాడంటే, ఇప్పుడు తప్పులేనోడైతే అమ్మాయి నేను వరకు మాట్లాడాను, లేకపోతే ఫలానా సాట కలిసారు వాళ్ళిద్దరిని బండి ఎక్కించుకొని వచ్చాను ఏదో ఒకటి చెప్పి తప్పుకోవాలి, నువ్వే తప్పు చేయనప్పుడు నీకెందుకు భయం? అప్పుడు ఈ అమ్మాయి అడిగినప్పుడు ఏమన్నాడంటే, నువ్వు కానీ వాళ్ళ జోలికి వెళితే నేను ఖచ్చితంగా ఏదో ఒకటి చేసుకొని సస్తాను, ఏ నువ్వు వాళ్ళ జోలి వెళ్ళొద్దు, మేస్త్రి భార్య చాలా మంచిది అని చెప్పేసి నీతి వాక్యాలు చెప్తున్నాడు. నేను వాళ్ళ జోలికి వెళ్తానని చెప్పలేదు, కానీ వీళ్ళు ఎందుకు ఇట్టా ఫోటోలు ఎందుకు తీసావు నువ్వని అడుగుతున్నానంటే నా ఇష్టము నేను తీసుకుంటాను అని చెప్పేసి అని అన్నాడంట. సరే అసలు నిదానంగా కనుక్కుందాం అని చెప్పేసి ఈ అమ్మాయి ఏం చేసిందంటే మేస్త్రి భార్యకి ఫోన్ చేసింది. మేస్త్రి భార్యకి ఫోన్ చేస్తే, ఏందక్క ఇట్టా మా ఆయనకి ఎవరు మీరు ఫోన్ చేశారు అంటే, నువ్వు తెలుసు వేరే అమ్మాయి ఫోన్ చేసింది, ఆ అమ్మాయి ఈడిగా కూడా ఫోన్ చేసి మాట్లాడుతుంది, ఎవరక్క ఏంటక్క అన్నప్పుడు మేస్త్రి భార్య ఏం చెప్పాలి, సరే ఏదో పనికి ఇప్పుడు సంబంధం ఉండొచ్చు అబ్బా, ఏదో పనికి వెళ్తున్నానని, ఎందుకంటే కాపురాలు పోతాయి కాబట్టి చెప్పకుండా ఇప్పుడు తెలుస్తుందా నీకు ఆ నొప్పి ఏందో, నేను ఎంత బాధపడ్డాను నీకు ఇప్పుడు తెలుస్తుందా నొప్పి అని చెప్పేసి అని అందంట. అసలు నేనేం చేశానని ఇప్పుడు తెలుస్తుందా నొప్పి ఏందని అంటున్నావంటే, మీ ఇద్దరు దిగిన ఫోటోలన్నీ ఉన్నాయి నా దగ్గర, నిన్ను కూడా బయట పెట్టేస్తాను, నిన్ను బ్లాక్మెయిల్ పెట్టేస్తానని అంటుందంట. పెట్టు తప్పే ఉంది, రియల్గా ఉంటే పెట్టు అని అంటే, ఈ అమ్మాయి బండి ఎక్కిపోయిల్లా, మేస్త్రి బండి ఎక్కిపోయిలా ఆ ఫోటోలు ఉండి అని అంటుందంట. ఆ ఫోటోలు అంటే ఇప్పుడు ఆయన బండి మీద ఎంతోమంది ఎక్కుతుంటారు, మరి వాళ్ళందరికీ తీయాలి కదా. ఈ అమ్మాయి ఏంటంటే బండి మీద ఎక్కిపోయినాయి కాకుండా మేమిద్దరం ఎక్కడన్నా పర్సనల్గా రూమ్లో కానీ, లేదంటే ఎక్కడన్నా మేమిద్దరం కలిసి పని దగ్గర కాకుండా ఎక్కడన్నా కలిసి మాట్లాడుకుంటున్నా అలా ఫోటోలు ఉంటే బయట పెట్టు, నువ్వు పని దగ్గర నేను ఆ అన్నయ్య బండి ఎక్కిపోయినాయి అవి పెట్టమాక అని చెప్పేసానంటే, ఆహా మీరేమన్నా రూమ్లో ఉండాయి అవి ఏమన్నా ఎవరికన్నా అవకాశం దొరికిస్తారేంది ఫోటోలు తీసుకోమని, నా దగ్గర ఉండే నేను తీస్తాను అని అంటుందంట. అని ఆ అమ్మాయి ఏమో నాకేం తెలుసు మీ ఆయన ఎవరిని తగులుకున్నాడు, నువ్వు చేసిన పాపం ఊరకనే పోద్దా ఏందని అట్టా ఇట్టా అని ఈ అమ్మాయిని అంటుందంట. ఇదేదో అంత తేడాగా ఉందని చెప్పేసి అని ఈ అమ్మాయి ఏం చేసింది, ఈ ఫోటోలు తీసుకొని నేను మీ అత్తయ్య వాళ్ళ దగ్గరికి వచ్చి మాట్లాడతానంటే, మాట్లాడు, నువ్వు మాట్లాడు, నువ్వు మాట్లాడాల్సింది నువ్వు మాట్లాడు, నేను మాట్లాడాల్సింది నేను మాట్లాడతానని అందంట. ఈ అమ్మాయి ఏంటంటే నేను ఏ తప్పు చేయకపోయినా ఏంది ఏమిట మాట్లాడుతుందని చెప్పేసి అని ఈ అమ్మాయి బాధపడతా ఉంది. తర్వాత ఏంటంటే సరే వాళ్ళ హస్బెండ్ని కూడా అడుగుదాము ఒకసారి, భయం పెడదాము చూద్దామని చెప్పేసి అని ఇక వచ్చిన తర్వాత వాళ్ళ హస్బెండ్ని అడిగిందనమాట. నిన్ను ఈ ఫోటోలు తీసుకెళ్ళి నేను వాళ్ళ అత్తయ్య వాళ్ళ దగ్గరికి వెళ్ళి కూర్చొని మాట్లాడతాను, ఎందుకు ఇట్ట చేస్తున్నారో అడుగుతాను అని చెప్పేసి అని. అప్పుడు వాళ్ళ ఆయన ఏమన్నాడంటే, నువ్వు ఆ ఫోటో తీసుకొని వెళ్ళినా అంటే మేస్త్రి భార్య దగ్గరికి వెళ్ళినా, ఆ అమ్మాయి నా చెల్లెలు, మేస్త్రి భార్య దగ్గరికి వెళ్ళినా నేను ఖచ్చితంగా ఏదో ఒకటి చేసుకుంటాను, చేసుకొని సస్తానమ్మాయి అని అన్నాడంట. అంటే ఈ అమ్మాయి ఇంకా అంటే వాళ్ళ హస్బెండ్ అన్న పని చేస్తాడని ఈ అమ్మాయికి తెలుసు. ఒకవేళ నేను అట్ట చేస్తే నిజంగా ప్రాణం తీసుకుంటే నాకే కదా నష్టము, అసలు నిజమేందో తెలుసుకుందామని చెప్పేసి అని ఈ అమ్మాయి ఓర్పు పడతా ఉంది. ఓర్పు పడతా ఉంటే వాళ్ళ ఆయన ఇంకా ఇచ్చలవిడి ఎక్కువ చేస్తున్నాడు. ఆ అమ్మాయి లేనిది నేను ఉండలేను, నాకు ఆ అమ్మాయే కావాలనే దాకా వచ్చేసాడనమాట. ఇప్పుడు ఇంట్లో భార్య అటు ఇటు తిరిగేటప్పుడు ఫోనుల్లో అట్ట చేయకూడదు. ఏదన్నా సరే సంబంధం ఉంది, నువ్వు ఇష్టపడ్డావు, ఎక్కడన్నా బయటికి పోయి ఫోన్ మాట్లాడుకుని ఒక అరగంట సేపు ఇంట్లోకి వచ్చి ఆ ఫోన్ పక్కన పెట్టేసి ప్రశాంతంగా ఉంటే సరిపోద్ది. కానీ నువ్వు ఆ అమ్మాయి ఎదురుగానే ఫోన్లో మాట్లాడటం, ఆ అమ్మాయి ఎదురుగానే అంతా వీడియో కాల్ అవన్నీ చేసుకుంటుంటే ఆడదానికి మనసు ఎంత బాధపడిద్ది ఫ్రెండ్స్. ఆ అమ్మాయి అయితే కక్కలేక మింగలేక ఆ అమ్మాయి పుట్టింటోళ్ళు కూడా ఎవరు లేరంట. ఎవరో చెప్పాలో అర్థం కాక బాధపడతా ఉంది. ఇక్కడ ఈ మేస్త్రి భార్య ఏమో ఆ అమ్మాయి ఎవరో చెప్పు అక్క కనీసం అని అంటే నేను చెప్పను, నీకు చేతనైతే పట్టుకో లేకపోతే లేదు, నువ్వు ఎట్టా వేరే వాళ్ళ కాపురాల్లో తంగి చూస్తున్నావు, ఇప్పుడు నీ భర్త కూడా అట్నే చేశాడని నీతి వాక్యాలు చెప్తుందంట. ఏం చేయాలో అర్థం కాక మేస్త్రి చెప్తే మళ్ళీ ఏమైతా, చెప్పకపోతే ఏమైతా అని ఆ అమ్మాయే మదన పడతా ఇబ్బంది పడతా ఉంది. కానీ ఇక్కడ ఏంటంటే ఫ్రెండ్స్, నేను చెప్పాలనుకుంది ఏంటంటే, ఇప్పుడు ఇంత జరుగుతుంది కదా, ఇప్పుడు అవతల అమ్మాయి దగ్గరికి వెళ్ళే ఉంది, కానీ ఆ అమ్మాయి ఏంటంటే ఒక ఆడపిల్లని గోల చేయకూడదు, అది ఎంతవరకు నిజం. ఇప్పుడు ఆ అమ్మాయి ఒకటే అనుకుందంట, నా భర్త మంచోడైతే ఆ అమ్మాయి ఇంటికి వెళ్ళేవాడు కాదు కదా, నేను ఆ అమ్మాయి దగ్గరికి వెళ్ళి ఆ అమ్మాయిని గోల చేశాను అనుకో, అది కరెక్ట్ కాదు, ఆడపిల్లే కదా, ఏమంటారంటే ఎవరైనా కానీ ఏమంటారు, మీ ఆయనే వచ్చాడు కానీ ఆ అమ్మాయి ఇంటికి ఆ అమ్మాయి రాలేదు కదమ్మా అని అంటారు. అట్ట కూడా నాకు ఇబ్బంది లేదు, అవతల అమ్మాయి కాపురం పోద్ది కదా, మళ్ళీ నేను పోయి గోల చేస్తే ఎందుక, నా భర్త నేనే కంట్రోల్లో పెట్టుకుందాం అని చెప్పేసి ఆ అమ్మాయి ఎంత ట్రై చేసినా కానీ అబ్బే అసలు అవసరమైతే నిన్నైనా వదిలిపెడతానని చెప్పేసి అని అంటున్నాడంట. కానీ ఆ అమ్మాయిని అయితే వదిలిపెట్టను అని అంటున్నాడంట. ఏం చేయాలి ఇంకా పిల్ల కోసం అయ్యి సరేనని చెప్పేసి అని ఆ పిల్ల వాళ్ళ నాన్న చూడండి అసలు కొండలేదంట. సరేనని చెప్పేసి అని ఊరు పడతా ఇంకా వండి పెట్టడము, తింటా బయట ఉంటాం. ఇట్టా ఒక 5-6 నెలల మించి జరుగుతుందంట ఇట్ట. సరేలే ఇంకా మారతాడు ఇంకా మారతాడు అని ఎదురు చూస్తా ఉంటే మార్పు ఇంకా ఎక్కువ అవుతుంది కానీ మార్పు ఏం లేదంట. ఇక్కడ ఈ అమ్మాయికి ఇంట్లో ప్రజెంట్ సరుకులు కావాలంటే వస్తేలే తర్వాత నాకు ఇంకా శాలరీలు పడలేదు అట్టా ఇట్టా అని అంటున్నాడంట. అక్కడికి వెళ్ళి ఒంగోలు డిమార్ట్కి వెళ్ళి సరుకులన్నీ తనకి ఇప్పించేసి అంతా లైన్ చేసి వస్తున్నాడంట. ఇప్పుడు తెలియకుండా ఏమి ఉండదు కదా. ఈ మగోళ్ళు ఏం చేస్తారంటే ఫ్రెండ్స్, కొంతమంది, అందరు కాదు, కొంతమంది ఏదన్నా చేసినప్పుడు దాన్ని జేబులో పెట్టుకొని రావడము, లేకపోతే భార్య చెప్పి ఇంకా బాధపడాలని కొంతమంది చాదిష్నాయులు ఉంటారు కదా, వాళ్ళు అటు చేస్తుంటారు. ఈ అమ్మాయికి ఏంటంటే ఇప్పుడు ఎక్కడో అంటారు చూడు, పిల్లి పాలు తాగుతా నన్ను ఎవరు చూడటం అనుకొని దాని శబ్దమే అది అందరినీ పట్టించి అన్నట్టు వాడేమనుకున్నాడంటే అబ్బా ఎవరు చూడటం లేదులే అని అనుకున్నాడు. కానీ చూసిన వాళ్ళు చూసి ఈ అమ్మాయికి ఫోన్ చేసి మీ ఆయన వేరే అమ్మాయి ఇక్కడ ఉన్నారు అమ్మాయి అని చెప్పి చెప్పను కూడా జరిగింది. ఈ అమ్మాయి ఎమ్మటనే ఫోన్ చేసింది వాళ్ళ హస్బెండ్కి. ఫోన్ చేస్తే నా పని మీద నేను ఒంగోలుకి వచ్చాను, ఇంకెక్కడ పోయినా అదేనా ఏంది, మా సార్ వాళ్ళ ఇంటికి వచ్చాను, మా మేడం వాళ్ళ ఇంటికి వచ్చానని చెప్తున్నాడంట. ఈ అమ్మాయి ఇంకా పిచ్చిదైపోతుంది. పిచ్చిదైపోతే ఇంకంటే హస్బెండ్ అంట నైట్ పూట ఈ అమ్మాయి దగ్గరికి వచ్చాడంట. 1-2 సార్లు వస్తే ఈ అమ్మాయి అందంట, నా దగ్గరికి రామాక, అవతల వ్యక్తికి ఏముందో తెలీదు, ఏ నువ్వు మనకు ఒక బెడ్ ఉంది, బెడ్ అన్న ఏమైపోద్ది, నువ్వు ఆ అమ్మాయి దగ్గరికి వెళ్తున్నావని నాకు తెలుసు, ఆ అమ్మాయి కొద్దిగా తేడా అని చెప్పేసి అని వాళ్ళు వీళ్ళు అంటున్నారు. ఇప్పుడు భార్యకి నేను కావాలనుకుంటే ఇంతటితోటి ఆ అమ్మాయిని ఆపేసి ఏదన్నా బ్లడ్ పరీక్ష చేయించుకుంటే మళ్ళీ మనం హ్యాపీగా ఉండొచ్చు, అయ్యా అయిపోయింది ఏంది అయిపోయింది అని అంటే నిన్నేను వదులుకుంటా కానీ నేను అవతల అమ్మాయిని వదులుకోను అని వాళ్ళ హస్బెండ్ చెప్పాడంట. ఇప్పుడు ఆ అమ్మాయి ప్రాణం తీసుకోవాలన్న అంత ఆలోచన ఉందంట. ప్రాణం తీసుకోవాలి అనుకుంటే ఈ బిడ్డ ఒకటి ఉంది, ఈ బిడ్డను చూసేవాళ్ళు ఎవరు, నా బిడ్డను నేను ఎందుకు అనాథ చేయాలి అని చెప్పేసి నా అమ్మాయి ధైర్యంతో పనికి వెళ్తా ఇంట్లో తెచ్చేస్తే తెచ్చేస్తున్నాడంట, లేకపోతే ఈ అమ్మాయి తెచ్చుకొని ఈ అమ్మాయి ఆ బిడ్డ కొండి పెట్టుకుంటా వస్తే ఒక ముద్ద పెడతా, లేకపోతే లేదు, అట్ట జరిగిపోతుందంట ఫ్రెండ్స్. ఆ అమ్మాయి అయితే చాలా బాధపడింది. ఇంకా ఇది నేను ఇక్కడ ఏం చెప్పాలనుకుంటున్నానంటే, ఇప్పుడు అసలు అది నిజమెంతో అబద్ధం ఎంతో, తెలుసో తెలియకో సపోజ్ అనుకుంటున్నాను ఇప్పుడు నేను, తెలుసో తెలియకో ఒకవేళ తప్పు చేసిందనుకో మేస్త్రితోటి చేసినప్పుడు ఇప్పుడు ఆ అమ్మాయి ఫోన్ చేసి నువ్వేంది మా ఆయన బండి ఎక్కువ వస్తున్నావు అని చెప్పినప్పుడు ఈ అమ్మాయి పక్కకు తప్పుకుందిగా, చేయలేదని అమ్మాయి అంటుంది. కానీ మనం అనుకుందాం ఒకవేళ చేసినా ఇప్పుడు ఎందుకులే నా వల్ల వాళ్ళకి గొడవలు అని చెప్పేసి అని ఈ అమ్మాయి వేరే ముఠాలోకి వెళ్ళింది. వెళ్ళినప్పుడు నువ్వు అర్థం చేసుకొని ఆ అమ్మాయి పక్క తప్పుకుంది కదా, మా హస్బెండ్కి ఆ అమ్మాయి కూడా అందంట, అక్క ఇక్కడి నుంచి ఇంకా మీ ఆయనకి ఫోన్ వస్తే సరాసరి మా ఆయనతోటే చెప్పు నువ్వు, నేను కానీ మీ ఆయనకి ఫోన్ చేసి మాట్లాడినట్టుగానే ఉంటే నేను చెప్పిందంట. చెప్పినప్పుడు నువ్వు ఓర్పు పట్టాలి, ఫోన్ వస్తుందా లేదా చేస్తుందా లేదా అని ఓర్పు పట్టకుండా నువ్వు నీ ఖర్చు తీర్చుకోవటం కోసం ఆ అమ్మాయి మీద ఖర్చు ఉంది అని చెప్పేసి అని ఆ అమ్మాయి భర్తకి నువ్వు వేరే దాన్ని చూపించావంటే నువ్వెంత కిలాడిదానివి అనుకోవచ్చు. మరి నీ భర్తకు చూపించుకోవచ్చు కదా. ఇప్పుడు ఆ అమ్మాయి దగ్గరికి వెళ్తున్నాడు నా భర్త, ఆ అమ్మాయిని నేను మరిపియాలని చెప్పేసి అని నీ భర్తకు మరి వేరే దాన్ని చూపించుకోవచ్చుగా నువ్వు. నీ జీవితం నాశనం అయిపోయిందని అవతల అమ్మాయి జీవితం నాశనం చేయాలనుకోవటం ఎంతవరకు కరెక్ట్ అది? ఇలాంటి ఆడవాళ్ళు ఉంటారు ఫ్రెండ్స్, నిజంగా ఉండా కానీ బయట పడరనమాట. ఇప్పుడు వాళ్ళ హస్బెండ్కి ఈ అమ్మాయి నీ భార్య ఎట్ట చేసింది అని చెప్పేసి అని సాక్ష్యాలతో సహా రుజువు పట్టిస్తే ఏమైతప్పుడు? అదొకటి. బండి ఎక్కినందుకే తప్పు అంటుంది. మరి అవతల అమ్మాయి భర్త మీద వీళ్ళు బండి ఎక్కిపోవటము ఎవరు? ఇప్పుడు ఆ అమ్మాయి భర్తను అట్టి పెట్టుకున్న అమ్మాయి, ఈ మేస్త్రి భార్య ఇద్దరు బండి ఎక్కిపోవటము, వీడియో కాల్ చేయటం, ఆ అమ్మాయి అన్నీ అమ్మాయి దగ్గర ఉండే కదా. ఉండప్పుడు మరి ఇవన్నీ పెద్ద మనుషులు పెడితే ఏమైద్ది? తెలియదు అంటదా, లేకపోతే నా తమ్ముడు అంటదా, అన్న అంటదా? అసలుకి ఏదన్నా ఉంటే ఒక ఆ అమ్మాయిని గదిమైనా ఏంది ఈ పని చేసేవని మాట్లాడినా సరిపోద్ది. అట్ట కాకుండా అసలు సరాసరి ఆ అమ్మాయి హస్బెండ్కి ఒక అమ్మాయిని అలవాటు చేయటం ఏంది, ఆ అమ్మాయి జీవితం నాశనం చేసింటం ఏంది, ఆ అమ్మాయి జీవితం నాశనం చేసావు, నీకేమన్నా వచ్చిందా? నీకేమన్నా లాభం వచ్చిందా? ఏం రాలేదుగా. ఆ అమ్మాయి మంచిది కాబట్టి ఇంకా ఆలోచిస్తూ ఉంది. అదే ఆ అమ్మాయి కూడా ఈ మేస్త్రి పెళ్ళంలాగా మెంటల్దైతే, అదే నా కాపురాన్ని ఇది ఇట్ట చేసింది, దీని కాపురాన్ని కూడా నేను గుల్ల చేయాలని చెప్పేసని, మరి ఎటు వచ్చింది నింది వచ్చేసింది అని చెప్పేసని ఈ అమ్మాయి తన భర్తకు ఫోన్ చేసి నీ భార్య ఇట్ట చేస్తుంది, నా దగ్గర సాక్ష్యాలతో సహా ఉండి అని చెప్పేసని ఆ మేస్త్రి పిలిచి అన్నీ చూపించి వాడి మనసు మారలేదా? మనసు మార్చే అవకాశం ఉంది కదా. కానీ ఆ అమ్మాయి ఎందుకు అట్ట చేయట్లేదు? అది పెంట తిందని మనం తినటానికి లేదు, ఎందుకు నిదానంగా ఓరు పట్టాలి అని చెప్పేసి. ఈ అమ్మాయికి ఏ కాడికి ఏంటంటే వాళ్ళ హస్బెండ్ మీదనే కోపం ఉంది. ఎందుకంటే 100 మంది 100 రకాలుగా చెప్పినా ఈడట్టిన్నాడు, వీడికి మొదలు అమ్మాయిలు పిచ్చి. వాడు తిరుగుతానే ఉంటాడు. ఆ అమ్మాయికి తెలుసు. కానీ ఎక్కడ తిరిగినా సాయంత్రానికి ఇంటికి వస్తున్నాడు కదా, ఏదో డబ్బులు తెచ్చి నా చేతికి ఇస్తున్నాడు కదా, ఇన్ని రోజుల నుంచి సర్దుకుంది. ఇప్పుడు డబ్బులు కాదు కదా, అసలు ఇంట్లో కూడా పట్టించుకోవట్లేదు. ఇంట్లో కూడా పట్టించుకోకుండా అట చేస్తున్నాడు. ఇప్పుడు ఈ అమ్మాయి కానీ ఆ మేస్త్రిని కూడా తగులుకొని అట్నే ఇంట్లోకి ఈయకుండా ఈనీయకుండా పిల్లలు లేదు గిల్లలు లేదు. ఇప్పుడు ఈ అమ్మాయి భర్త ఎట్టుంటున్నాడు, అట్నే ఆ మేస్త్రిని కూడా అట్నే తయారు చేస్తే ఇప్పుడు అది ఎక్కడికి పోద్ది? అదొకటే పని చేసుకొని బతికిద్దా? ఇక్కడ ఏంటంటే ఫ్రెండ్స్, ఇప్పుడు చెప్పండి మీరు ఎవరిది తప్పు ఎవరిది రైట్ అనేది నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఆ మేస్త్రి భార్య ఎలాంటిదంటే నాకు తెలిసి, అంటే నీకెట తెలుసు అక్క అంటే మా ఊరు కూడా వచ్చి వాళ్ళు మనుషుల్ని తీసుకెళ్తుంటారు కాబట్టి నాకు తెలుసు. ఆ మేస్త్రి భార్య ఎలాంటిదంటే నిజంగా చెప్తున్నాను, చేసే పనులన్నీ చేస్తుంటుంది. మళ్ళీ నేనేం చేయను బైబిల్ మీద ఒట్టు అంటది. నేనేం చేయను బైబిల్ మీద ఒట్టు అంటది. ఎట్టుంటారంటే వీళ్ళు కొంతమంది ఫ్రెండ్స్, నేను అందరినీ అంటలేదు. ఇక్కడ నేను కులాలు కూడా ఎత్తట్లేదు, ఎందుకంటే మనం చూస్తూనే ఉన్నాం 2-3 రోజుల నుంచి కులాలు కొట్టుకొని సస్తున్నారనమాట. ఆయన ప్రవీణ్ పల్లా ప్రవీణ ఏదో ఆయన పేరు, ఆయన రవికుమార పల్లా రవికుమార ఎవరో ఆయన పేరు. ఆయన మందు దాగి ఆయనకై ఆయన పడి చచ్చిపోయిన దానికి హిందువుల్ని ముస్లిమ్స్ని కలిపి క్రిస్టియన్స్ వాళ్ళు ఏమి తిట్టినా తిట్టిపోతున్నారు అసలుకి. కులాలనైతే ఎంచిపోస్తున్నారు అసలు. ఎందుకో నాకు అసలు అది అర్థమే కావట్లేదు. అట్టనే మనం కులాలు ఎత్తామనుకో బాగుండదు, అందుకని చెప్పేసి కులాల గురించి ఏం మాట్లాడటలేదు నేను. ఇలా జరిగేటప్పుడు ఇప్పుడు ఈ అమ్మాయి అర్థం చేసుకుందైతే రియల్గా నిజం తెలుసుకోవాలి. నిజం తెలుసుకున్నప్పుడు మంచితనంతో ఏదన్నా వాళ్ళిద్దరికి మేస్త్రికి ఆ అమ్మాయికి ఏదన్నా సంబంధం ఉంటే మంచితనంతో అమ్మ ఇది పద్ధతి కాదు ఇది కాదని చెప్తే వింటారేమో. నువ్వు అట్ట చేయకుండా నువ్వు ఆ అమ్మాయి భర్తకు వేరే దాన్ని చూపించి నీ జీవితం ఏదో బాగుపడిందని నువ్వు ఆ అమ్మాయి జీవితాన్ని నాశనం చేస్తే అదెందుకు ఊరుకుంటుంది? ఇవాళ కాకపోతే రేపు, రేపు కాకపోతే ఎల్లుండి చూస్తుంది. ఒక 2-3 నెలలు ఇంకా చూస్తుంది, లేదా ఒక సంవత్సరం చూసిద్ది. చూసిన తర్వాత ఆ అమ్మాయి కూడా నీ మీద రివెంజ్ తీర్చుకోదని గ్యారెంటీ ఏమన్నా ఉందా? తీర్చుకుంటే చాలా నష్టపోతావు. అర్థమైందా? అంటే నాకు ఆ అమ్మాయి చెప్పే మాటలను బట్టి అది నాకు అర్థమైందనమాట. ఇప్పుడు ఈ అమ్మాయి కూడా రివెంజ్ తీర్చుకోవాలనుకుంటే ఎంతసేపు ఆ అమ్మాయి దగ్గర ప్రూఫులతో సహా ఉండేయంట. ఉంటే ఇప్పుడు మేస్త్రి భార్య చెప్పిందంట, నా దగ్గర ప్రూఫులతో సహా ఉండేయి అని చెప్పేసి అని చెప్తే ఈ అమ్మాయి వాళ్ళ ఆయనకి ఫోన్ చేసి మీ ఆవిడ ఫోన్లో ఫోటోలన్నీ ఉండేయంట, ప్రూఫ్లన్నీ ఉండేయంట. అబ్బాయి జాగ్రత్త పడనని చెబితే వాళ్ళ ఆయన ఆ అమ్మాయి ఫోన్లో మొత్తం డిలీట్ చేసి, ఈ విషయం నీకు నాకు తప్పనిచ్చి ఏ మూడో కంటి వాళ్ళకి తెలిసిందంటే నేను నా ప్రాణం తీసుకుంటానని చెప్పేసి ఆ అమ్మాయిని బ్లాక్మెయిల్ చేస్తున్నాడంట. ఆ అమ్మాయి నాతోటి ఒకటే చెప్పింది, అక్క చూస్తాను, నా జీవితం మేస్త్రి భార్య కావాలని నాశనం చేసింది కాబట్టి నేను దిగానంటే మామూలుగా ఉండదు. కాకపోతే ఏంటంటే నేను ఓరు పడుతున్నాను, ఎందుకంటే ఇప్పుడు నా హస్బెండ్ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాడు కానీ వాళ్ళు నా ఇంటికి రావట్లేదు. కానీ వీళ్ళిద్దరికి నా మీద కోపంతో నా జీవితం నాశనం చేయాలని చెప్పేసి అని నా భర్తకి తోడు చేసిన ఈ మేస్త్రి భార్యని మాత్రం, అంటే నా భర్తతోటి మాట్లాడే అమ్మాయినైనా నేను క్షమిస్తాను కానీ నా భర్తకి లైన్ చేసిన ఈ మేస్త్రి భార్యని మాత్రం నేను అసలు క్షమించనక్క. నా జీవితం నాశనం చేయడానికి కారణం మేస్త్రి భార్యను. చూస్తాను ఒక 2-3 నెలలు చూసి ఆ తర్వాత నేనంటే ఏందో చూపిస్తాను. అప్పుడు దాకా నేనేం మాట్లాడదలుచుకోలేదు, కనిపెడుతున్నా ఇంకా ఏమేం చేస్తారా ఏమేం చేస్తారని. మేస్త్రి భార్య అయితే ఏం తెలియని నంగాలు ఉంది, ఏదైనా కదిలిస్తే అమ్మ తోడు బైబిల్ మీద ఒట్టు అని అంటుంది. ఈ బైబిల్ మీద ఒట్టేసే వాళ్ళని అసలు నమ్మకూడదు, అందరినీ కాదు ఫ్రెండ్స్, కొంతమందిని ఈ బైబిల్ మీద దొంగొట్లు వేస్తుంటారు. అదేమంటే అమ్మ తోడు దేవుడు తోడు బైబిల్ మీద ఒట్టు నేనేం ఎరగనని చెప్పేసానని అంటారు. రియల్గా నాకు ఫోనులు చేసి మాట్లాడి ఉండ.